మేము మా భూ సమస్యల గురించి వచ్చినాము. మా తాతల కాలం నుంచి ఇవి మా దగ్గర దగ్గర 80-90 ఏళ్ళుగా చేసుకొని తింటున్నాం భూములు. అయితే ధరణి వచ్చినప్పుడు 2018లో ఇవి ప్రభుత్వ భూములు అని చెప్పేసి ఏదో ఒకటి రీజన్ చెప్పి వాటిని తెల్ల పుస్తకాలుగా అట్లే మిగిల్చిండ్రు. అప్పటి నుంచి చాలా ప్రయత్నాలు చేసినా ఇవి కాలేవు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా వస్తుందని చెప్పేసి మేము దాని గురించి ఇప్పుడు వరకు కష్టపడుతూనే ఉన్నాం. అయినా కూడా ఇంకా ఏదో ఒక రీజన్ చెప్పి మమ్మల్ని రిటర్న్ పంపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే ఈ ఒక్క 128 తప్ప వేరే నంబర్లు ఏవీ లేవు. దాని మూలంగా వీళ్ళు ఏం చేసినారు, ఇప్పుడు బయట యూరియా కొనాలన్నా లేదు వీళ్ళకు, రైతు బీమా రావట్లేదు, చనిపోయినా కూడా అట్లే వేస్ట్ అయిపోతున్నది, రైతు భరోసా కూడా లేదు వీళ్ళకు. మళ్ళీ నిన్న ఇప్పుడు ఆన్లైన్ ఉంటేనే కదా వీళ్ళు మన సెంటర్లలో వడ్లు అమ్ముకోగలరు. ఆన్లైన్ లేనందుకు వీళ్ళు అసలు భూమిలో లేవన్నందుకు బయట అమ్ముకోలేరు. దళారులకు అమ్మిండ్రు, వాడు డబ్బులు తీసుకొని మొత్తం అక్కడనే ఉండు. మొన్న వచ్చి కేసు వేసిపోయినాం బొంరాస్పేట పిఎస్లో. వాళ్ళని పోలీసులు కూడా పట్టుకోవట్లేదు. ఇస్తారు ఇస్తారు అనుకుంటా అది కూడా కాలం అవుతూనే ఉన్నది. రైతులు ఇట్లా కష్టపడుతున్నారని చెప్పేసి ఆల్రెడీ కలెక్టర్ లీవ్లో ఉన్న రోజు వచ్చి కలిసినాం లింగనాయక్ సార్ని. ఈ రోజు కూడా కలిసినాము. ఈ రోజు కలిసితే ఆర్డీఓ గారితో మాట్లాడిండు, చేస్తాము ఫార్వర్డ్ చేయండి అని అన్నట్లు మాట్లాడిండు. అయినా కూడా అవుతుందా లేదా అనేది మాకైతే తెలియడం లేదు.
గవర్నమెంట్ భూములా ఇవి?
గవర్నమెంట్ అంటున్నారు, దాంట్లో సగం గవర్నమెంట్ అంట, సగం పట్టా అంట. ఎంఆర్ఓ కూడా సరిగ్గా తెలియదంట. ఎంఆర్ఓని మాకు చెప్పింది ఏంటంటే దీంట్లో సగం గవర్నమెంట్ సగం పట్టా, మాకే తెలియదు, మేము కూడా డౌట్లో ఉన్నామనే విధంగా మాట్లాడుతున్నారు. ఏది మాకు క్లారిటీ చెప్పకుండా అలాగే ఆఫీస్.
ఏ ఊరు, ఎన్ని సర్వే నంబర్లు?
128 సర్వే నంబరు, బొమ్రస్పేట మండలం మాది, బురాన్పూర్ రెవెన్యూ గ్రామము మాది, గట్టెగంతండ గ్రామ పంచాయతీ.